Astrology topic ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తాడు. పుష్యమి అధిపతి శని, ఆశ్లేషాధిపతి బుధుడు. ఇక మేషరాశి. ఈరోజు వీరికి ఆదాయం వివిధ మార్గాల ద్వారా లభిస్తుంది, బాగానే ఉంది. స్నేహితుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి. కానీ విందులు వినోదాలకి వారితో ఖర్చుల విషయంలో జాగ్రత్త. ఇక గొడవలు దంపతుల మధ్య అయినా ఘర్షణ వాతావరణం ఉంటుంది కుటుంబంలో. ఇక వృషభం, సంతానం నుండి సమస్యలు ఎదురవ్వచ్చు. వారికి సమయాన్ని కేటాయించండి. రోజువారీ అవసరాలు తీరకపోవడం వల్ల వైవాహిక జీవితం ఒత్తిడికి లోనయ్యేది ఉంటుంది. ఆరోగ్యంకి మానసిక ఒత్తిడి కారణం అయితే విశ్రాంతిగా ఉండండి. మిథునం, ఈరోజు వీరు ఆరోగ్యపరంగా చర్యలు తీసుకోవాల్సి రావచ్చు, జాగ్రత్త ఉండాలి. ఈరోజు వీరికి అన్నింటా కూడా అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా వ్యవహరించండి. కోపాన్ని నిగ్రహించుకోండి. కర్కాటకం, ఈరోజు వీరికి వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు అధిగమించుతారు. శారీరక ఆరోగ్యం మెరుగుపరిచేదానికి సరైన ఆహారం తీసుకోండి. విద్యార్థులకైతే బాగుంటుంది. కుటుంబంలో సమస్యలకి ఒత్తిడి ఉంటుంది, మిగతా పర్లేదు. సింహం, సామాజిక కార్యక్రమాలకు హాజరు కావడానికి, నెట్వర్క్ను ఏర్పరచుకోవడానికి మరియు కొత్త సంబంధాలను నిర్మించుకోవడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. ఇక మీ ఆర్థిక స్థితిపై భారం పడుతుంది కాబట్టి అప్పులు ఇవ్వడం అవాయిడ్ చేయండి ఈరోజు. కన్య, మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ప్రతిష్టాత్మకంగా ఉత్సాహంగా ఉండండి. కెరీర్పై దృష్టి పెట్టడానికి మంచి సమయం. అను కెరీర్లో విషయాలకి ఆర్థికంగా ఖర్చులు, ఇంటిలో సమస్యలు తలెత్తవచ్చు. తుల, ఈరోజు ప్రాథమికంగా వీరు ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. ఇక అన్ని విషయాల్లోనూ సాధారణం కంటే ఎక్కువగా అనుకూలతలు ఉన్నాయి. ఖర్చులపై నిఘా ఉంచండి. వృశ్చికం బాగానే ఉంటుంది. కొంచెం ఆదాయంకి ఇంటికి సంబంధించి కొంత నిరాశగా ఉంటారు. ఖర్చుల గురించి ధ్యానంకి ఇది మంచి సమయం. ధనస్సు, ఆదాయం బాగున్న జీవితం కుటుంబం మీద దృష్టి పెట్టండి. పేరెంట్స్ ఆరోగ్యంకి జాగ్రత్త. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఈ ముఖ్యమైన వ్యక్తులతో ఆచితూచి మాట్లాడండి సామాజికంగా ఈరోజు. మకర రాశి, కెరీర్ వృత్తిపరమైన క్రొత్త లక్ష్యాలను భవిష్యత్తు కోసం కృషి చేయడానికి ఇది మంచి సమయం. ఆందోళనలు, భయాలు విడిచిపెట్టండి. పార్ట్నర్తో సఖ్యతకి ప్రయత్నించండి. కుంభం, ఈరోజు వీరు చాలా జాగ్రత్త. వీరు ఆరోగ్యంకి ఆదాయానికి ప్రభావం ఉంటుంది. కుటుంబంలో గొడవలు కొనసాగుతాయి. అయితే దంపతుల మధ్య పర్లేదు, అభిప్రాయ భేదాలకి తగ్గి ఉంటారు. వ్యక్తిగత వృద్ధి అభివృద్ధిపై దృష్టి పెట్టండి. మీనం, అష్టమాధిపతి రెండులో సంచారానికి ఆదాయంకి ఆటంకాలు రావచ్చు. ఇక మానసికంగా చాలా ఓపికగా ఉండాలి. రాశిలోని శని సంచారానికి కొన్ని పరిస్థితులు అసౌకర్యంగా ఉన్నా ధైర్యంగా ఉండాలి. జీవిత భాగస్వామితో ఈరోజు చాలా అభిప్రాయ భేదాలకి జాగ్రత్త. వ్యక్తిగత జీవితంలో సమస్యలు, ఖర్చులు సూచిస్తున్నాయి. ఆస్తి సంబంధిత సమస్యలకి దూరంగా ఉండండి, ఆందోళనలు తెస్తుంది కాబట్టి. ఈరోజు శనికి విష్ణు పూజలు శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.